నేను ఎట్లా ఆలకించాలి, నేను చెప్పింది వింటలేదు కదా అని అనుకుంటాడు దేవుడు. క్షమిస్తూ ఉంటాడు దేవుడు, కానీ బాధపడతా ఉంటాం మనం. దేవుడు ఎప్పుడు క్షమించే దేవుడే, కానీ మనం ఆయన్ని బాధపడుతూనే జీవిస్తూనే ఉంటాం మన జీవితకాలం అంతా కూడా. మీరనే కాదు, నేను కూడా మన జీవిత కాలంలో ఈ రోజులో మనం ఈ ఉదయం నుంచి ఇప్పుడు వరకు దేవునికి ఆయాసకరమైంది ఏ చేసుకుంటూ పోతూనే ఉంటాం. మధ్యలో మనం చేసిన తర్వాత అప్పుడు గుర్తుకొస్తారే, నేను ఇట్టెందుకు చేశాను అట్టెందుకు చేశానని. కానీ మనలో భయము భక్తి ఎప్పుడు ఉంటే మనం చాలా జాగ్రత్తగానే జీవిస్తూ పోతాం. మరి మనకి ఉపవాస ప్రార్థనలు కాబట్టి నేను కూడా మరి ప్రార్థన చేసే వాళ్ళని గుర్తు చేద్దామని మరి ప్రార్థనల గురించే చెప్పాలనుకుంటున్నాను. మరి దేవుడు కూడా నన్ను అలాగా నడిపించాలని ప్రార్థన చేస్తున్నాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మా యేసయ్య, మీకు వెళ్ళలేని వందనాలు, కృతజ్ఞత, స్తుతులు, స్తుతులు, స్తోత్రాలు నాయన. నేను ఒట్టిదాన్ని, మట్టిదాన్ని, ఎందుకు పనికిరాని దాన్ని, అయోగ్యురాల్ని, అపాత్రాల్ని, ఎన్నికలేని దాన్ని అయ్యా ప్రభా. అలాంటి నన్ను మీరు ప్రేమించారు, వెతికి రక్షించారు. అనేక సార్లు మీకు ఆయాసకరమైన జీవితం నాలో ప్రభా. మరి నాయన అయినప్పటికీ నన్ను క్షమిస్తూ నడిపిస్తున్నారు ప్రభా, క్రమపరుస్తున్నారు, బలపరుస్తున్నారు, భద్రపరుస్తున్నారు ప్రభా. మరి నేను ఇప్పుడు చెప్పబోయే వాక్యం ప్రభా, మరి తండ్రి నా ఇష్టం కాదు, నా సొంత మాటలు కాదు, మీరే నన్ను నడిపించమని ప్రభా. మరి నాయన, మరి నేనేం చెప్పాలో ప్రభా, మీరే మీ ఆత్మ ద్వారా, మీ పరిశుద్ధాత్మ ద్వారా నన్ను నడిపించండి. వచ్చిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా ప్రార్థనలు ఆలకించమని తండ్రి యేసుక్రీస్తు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. 1 పేతురు 3:12 చూద్దాం. ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునను ఉన్నవి, కానీ ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నవి. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి, కానీ ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నవి. ఈరోజు అది మన మెయిన్ వాక్యం. అది ప్రభు కన్నులు ఎవరి వైపు ఉన్నాయి? నీతిమంతుల వైపు ఉన్నాయి. మరి కీడు చేసేవారి వైపు ఆయన ముఖము విరోధముగా ఉన్నదంట. ప్రభు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. మనం ఈరోజు మరి దేవునికి నీతిమంతులంగా కనపడుతున్నామా? మన ప్రార్థనల వైపు ఆయన చూస్తాడా, అంగీకరిస్తాడా అనేది మనం ఒకసారి మనల్ని మనం పరీక్ష చేసుకోవాలి. మీరే కాదు, నేను కూడా. మరి ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వాని ప్రార్థనల వైపు ఉన్నవి కదా. మరి మీరు కానీ నేను కానీ మరి ఎప్పటికప్పుడు నీతిమంతులుగా తీర్చబడాలి. మనం రక్షణ పొందాము, అప్పుడు నీతిమంతులు అయ్యాము, అప్పుడు అన్నీ ఒప్పుకున్నాం పాపాలు అంటే కాదు. ఏ రోజు కాకు ఆ రోజు, ఏ క్షణానికి ఆ క్షణాన, ఏ నిమిషానికి ఆ నిమిషాన మనము మనల్ని మనం పరీక్ష చేసుకుంటూనే ఉండాలన్నమాట. ఆయనకి నీతిమంతులంగా మనం కనపడాలి. అప్పుడు ఆయన మన ప్రార్థనలకి చెవి ఒగ్గుతాడంట, మన ప్రార్థనల్ని వింటాడంట. చెవి ఒగ్గటం అంటే వినటమే. మరి కొంతమంది మనం ఎలా ఉన్నామో మనల్ని మనం పరీక్ష చేసుకోవాలి. ఈ రోజు మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాం, ఆయన చెవులు మన మొర వింటయా లేదా అనేది కూడా మన హృదయాన్ని మనం పరీక్ష చేసుకోవాలి. ఈ రోజు కొంతమంది ప్రార్థనలు చేసి దేవుని దగ్గర పొందుకున్న వాళ్ళని కొంతమందిని చూద్దాం. నెహెమ్యా చూద్దాం. నెహెమ్యా గ్రంథం నెహెమ్యా 1:4 చదువుతున్నాను. యెరూషలేము యొక్క ప్రాకారము పడిపోయినదని, దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడినవని నాతో చెప్పిరి. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేస్తిని. మరి నెహెమ్యా దేని కొరకు ఉపవాసం ఉన్నాడు, దేని కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు మనం గ్రహించాలి. మనమైతే నిత్యము దేని కొరకు ఉపవాసం ఉంటాం, దేని కొరకు మనము విజ్ఞాపన చేస్తుంటామో అది కూడా అర్థం చేసుకోవాలి. నెహెమ్యా దేనికోసం ఉన్నాడు? ఈ బైబిల్లో చాలా మంది కూడా ఉపవాసం ఉండి ప్రార్థించిన వారందరూ సొంత విషయాల గురించి ఎక్కడా కూడా ఉపవాసం ఉన్నట్లుగా కనపట్టలా నేను చూసినప్పుడు. మరి మీకైతే ఏం అర్థమైందో కానీ ఇంట్లో విషయాలు కానీ పిల్లల విషయాలు కానీ మరి వాళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థించినట్లుగా లేదు. ఎక్కువగా దేవుని విషయమే ఎక్కువగా వాళ్ళు మరి మందిరాల గురించి కానీ, మరి వాళ్ళ జనం నశించిపోతున్నారని కానీ అలాంటి ప్రార్థనలే ఉపవాసం ఉండి చేశారు. అలాంటి మనం చేసినప్పుడు మన కుటుంబాలు అలా ఎట్లయినా దేవుడు చూసి మన కుటుంబాల్లో కార్యాలు జరిగిస్తాడు. ముందు మెయిన్ మనం చేయాల్సింది ఏంటంటే, మరి నెహెమ్యా చేసినట్లుగా యెరూషలేము యొక్క ప్రాకారం పడిపోయినది, దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడినవి అని నాతో చెప్పిరి. ఈ మాట వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. మరి మన విషయానికి వస్తే మనం ఎప్పుడైనా, ఆయనైతే యెరూషలేము గుమ్మంలో పడిపోయినాయి అని ఉపవాసం ఉన్నాడు. మనం ఎప్పుడైనా మన మందిరం గురించి ఎప్పుడైనా ఉపవాసం ఉన్నామా? మీరే కాదు, నేను కూడా, ప్రతి దాంట్లో నేను కూడా, మీరొక్కళ్ళే కాదు, నేనైనా కానీ మందిరం కోసం ఎప్పుడైనా ఉపవాసం ఉన్నామా?
లేదా మందిరం వాక్యాలు రాయలేదు మొన్న, దాని గురించి ఉపవాసం ఎప్పుడన్నా ఉన్నామా? మందిరంలో డబ్బు మరి కొదవగా ఉన్నది, దానికోసం ఎప్పుడన్నా ఉపవాసం ఉన్నామా? మందిరంలో ఎవరికన్నా జబ్బు ఉన్నది, మందిరం అంటే మనమంతా ఒక అవయవాలు కాబట్టి ఎవరికన్నా మరి ప్రాబ్లం ఉంది, వాళ్ళ కోసం మనం ఏమైనా ఉపవాసం ఉన్నామా? లేదా మందిరానికి రాక వెనకబడి ఉన్నారు, వాళ్ళ కోసం ఏమన్నా ఉపవాసం ఉన్నామా? మనము అలా ఉపవాసం ఎందుకు ఉండకూడదు? అది ఉండవలసిన రీతి ఇదే. ఎందుకంటే ముందు మన దేశం కోసం, మన ప్రజల కోసం ప్రార్థన చేయమన్నారు కదా. అట్లానే మన మందిరం కోసం కూడా మనం ఉపవాసం ఉండాలి. కొన్ని విషయాలు మనం కూడా ఆయన దగ్గర విజ్ఞాపనలు చేయాలి. మరి నెహెమ్యాకి ఏం కొరవలేదు, ఎందుకంటే నెహెమ్యా రాజు దగ్గర గిన్నె అందించేవాడు, రాజు దగ్గర గిన్నె అందించేవాడే. మరి నెహెమ్యాకి ఎంత బాధ ఉంది, యెరూషలేము పడగొట్టబడింది అనగానే ఆయన ముఖం దుఃఖపరుచుకొని మరి ఎట్లా చేయాలి అని దేవుని దగ్గర ఉపవాసం ఉండి మరి దుఃఖముఖుడై విజ్ఞాపన చేస్తున్నాడంట. మనం కూడా ఒకవేళ ఉండకపోతే మనం కూడా మన మందిరం కోసం మనం ఇలాగా ఉండాలనేది ఒకటి ఇక్కడ మాదిరి ఆయన చూపిస్తున్నాడు. ఎట్లనగా ఆకాశమందున్న దేవ యెహోవా, భయంకరుడు అయిన గొప్ప దేవ, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు వారిని కటాక్షించు వానితో నిబంధన స్థిరపరచువాడా. ఆయన ఏమని ప్రార్థిస్తున్నాడు? నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు వారిని కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరచువాడా. ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకునే వారిపైన ఆయన కటాక్షం ఉంచుతాడంట. మరి ఆయన ఆజ్ఞలను మనము పాటిస్తున్నామా మన పైన కటాక్షం ఉంచడానికి? మీరే కాదు, నేను కూడా ప్రతి విషయంలో నేను కూడా ఆయన ఆజ్ఞల్ని అనుసరిస్తున్నామా అనేది కూడా ఒకసారి మనం పరీక్ష చేసుకోవాలి ఉపవాసం ఉన్న వాళ్ళం. నీ చెవి యొగ్గి నీ నేత్రములు తెరచి నీ సన్నిధి దివారాత్రములు నీ దాసులైన ఇశ్రాయేలీయుల పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము అని అడుగుతున్నాడు ఆయన. నేత్రములు తెరచి నీ సన్నిధిని దివారాత్రములు నీ దాసులైన ఇశ్రాయేలీయుల పక్షమున నేను చేయు ప్రార్థన అంగీకరించుము. నేనును నా తండ్రి ఇంటి వారును నీకు విరోధముగా చేసిన పాపములను ఒప్పుకొనుచున్నాను. నేను నా ఇంటి వారు మీకు విరోధంగా చేసిన పాపాల్ని నేను ఒప్పుకుంటున్నాను. ఆయన యెరూషలేము ప్రాకారం పడిపోయిందంటే ఆయన ముఖం అసలు, అంటే ఇంట్లో మనకు ఏదన్నా జరిగితే ఎలాగా మనం బాధపడతామో ఆ విధంగా ఆయన ఫీల్ అయిపోతున్నాడు అక్కడ నెహెమ్యా. ఆ విధంగా బాధపడుతున్నాడు, ఆ విధంగా ఏడుస్తున్నాడు అనమాట. నీ ఎదుట బహు అసహ్యముగా ప్రవర్తించితిని. ఆయన మరి అంత యెరూషలేం ప్రాకారం కోసం అంత దుఃఖపడతా కూడా దేవుణ్ణి ఏమడుగుతున్నాడు చూడండి, నీ ఎదుట బహు అసహ్యంగా ప్రవర్తించావు. మరి మనం ఎలా ఉన్నాం? మన ప్రవర్తన ఎలా ఉంది ఆయన ఎదుట? అసహ్యంగా ఉందా అనేది మనము ఒప్పుకోవాలి. ఆయన ఎదుట విరోధంగా మనం ఏమైనా పాపాలు చేస్తున్నామా ఆయన ఎదుట ఒప్పుకోవాలి. నీ సేవకుడైన మోషే చేత నీవు నిర్ణయించిన ఆజ్ఞలనైనను కట్టడలనైనను విధులనైనను మేము గైకొనకపోతిమి. నువ్వు ఆజ్ఞలను విధుల్ని మేము గైకొనలేదు. అలాగే మన జీవితాలు కూడా ఉంటున్నాయి. కేవలం రక్షణ పొందున్నాం, కానీ మనం దేవుని ఆజ్ఞలు ప్రతిరోజు పాటించం. మీరే కాదు, నేను కూడా అంతే. అనేక సార్లు పడిపోయే జీవితమే. రోజంతట్లో అనేక సార్లు క్రియల ద్వారా కానీ, మాటల ద్వారా కానీ, తలంపుల ద్వారా కానీ పడిపోయే జీవితంగానే ఉంటుంది. అందుకని మనము దేవుణ్ణి ఇలాగ అడగాలన్నమాట. నీ సేవకుడైన మోషేతో నీవు సెలవిచ్చిన మాటను జ్ఞాపకము తెచ్చుకొనుము. అదేదనగా, మీరు అపరాధమును చేసిన ఎడల జనులలోనికి మిమ్మును చెదరగొట్టుదును. అయితే మీరు నా వైపు తిరిగి నా ఆజ్ఞలను అనుసరించి నడిచిన ఎడల, అలా నశించిపోవటం ఇష్టం లేదో మనం కూడా నశించిపోవటం ఆయనకు అసలు ఇష్టమే లేదు. మనం ఎక్కడ నశించిపోకూడదు నా బిడ్డలని దినమెల్లా మన కొరకు, మరి రక్షణ పొందిన బిడ్డల కొరకు కూడా దేవుడు ఏడుస్తూనే ఉంటాడు. ఎందుకంటే మనం తప్పిపోతుంటాం, మధ్య మధ్యలో తప్పిపోతుంటాం. ప్రార్థనకు వచ్చినప్పుడే మన మనసు ఇక్కడ స్థిరంగా, మరి కొన్నిసార్లు ప్రార్థనకు వచ్చినా కూడా మన ఆలోచన ఎక్కడో ఉంటది. ప్రార్థనకు వచ్చినా కూడా మన విరోధుల మీద మన మనసు ఉంటది. మనం వాళ్ళు నన్ను అట్టెందుకు అన్నారు, ఇట్టెందుకు అన్నారు, ఇలా ఎందుకు చేశారని మన ఆలోచన. మీకే కాదు, నాకు కూడా వస్తుంది అనేక సార్లు. అందుకని నేను చెప్పగలుగుతున్నాను. నాకు రాకపోతే నేను చెప్పను కదా. ఇక్కడ కూర్చున్నా కానీ సైతాను అదే ఆలోచనలు మన మైండ్ని చెడగొట్టడం, మన హృదయాన్ని దేవుడి నుంచి తప్పించడం. దేవుని నమ్ముకున్న వాళ్ళకి ఎక్కువ జరిగేది అయ్యే శోధన అనమాట. అలాంటి వాటినన్నిటిని మరి దేవుడు తీసివేయగల దేవుడు అనమాట. నీవు నీ మహాప్రభావం చూసి నీ బాహుబలము చేత విడిపించిన నీ దాసుడగు నీ జనులను నీవే ఆనందించు. నీ దాసుల మొరను ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరిచి ఈ మనుష్యుల నామము నాయందు దయచూపునట్లు అనుగ్రహించుమని నిన్ను బతిమాలు కొనుచున్నాను. నేను రాజుకు గిన్నె అందించు వాడనై ఉంటిని. మరి ఎన్నో ప్రార్థనలో ఆయన ఎన్నో అడుగుతున్నాడు. నీ నామమును భయభక్తులతో గణపరచుటం, అందును ఆనందించు నీ దాసుల మొరను ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరచమంటే నెరవేర్చమని, ఈ మనుషుడు నా యందు దయ చూపునట్లు అనుగ్రహించమని నిన్ను బతిమాలు కొనుచున్నాను. దయచూపని దేవుణ్ణి బతిమాలుకుంటున్నాం. మనము దేవుని దగ్గర ఎట్లా వస్తామంటే, ఎందుకేనాడు దేవుడు నా మొర ఏందంటే, నేను చందా ఇస్తున్నాను, నేను టయానికి చర్చికి వస్తున్నాను, అన్ని ప్రార్థనలకు వెళ్తున్నాను అని ఎందుకు ఆలకించడు? అనేక సార్లు ఆలోచన వస్తుంది, వచ్చింది నాకు కూడా. ఎందుకు ఆలకించడు, ఎందుకు ఇంత లేటు సమస్యల్లో ఎందుకు అనేదంటే నా పాపాలు. మరి ఆయన ఈ నెహెమ్యానే ఈ ఆ యెరూషలేం కొరకు ఆయన పోరాడుతా కూడా నా పాపాలు, మేము చేసిన పాపాలు, మా పిల్లలు చేసిన పాపాలని గుర్తు చేస్తున్నాడు దేవుడికి క్షమించమని. అలాంటి ప్రార్థన మనకి ఉండాలి. ఆ తర్వాత 2వ అధ్యాయము 2లో కాగా రాజు, నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖము విచారముగా ఉన్నదేమని, నీ హృదయ దుఃఖము చేతనే అది కలిగినది అని నాతో అనగా, నేను మిగుల భయపడి రాజు చిరంజీవి అవుగాక, నా పితరులు సమాధులుండు పట్టణము పాడైపోయి దాని గుమ్మములు అగ్ని చేత కాల్చబడి ఉండగా నాకు దుఃఖముఖము లేకపోవునని రాజుతో అంటిని. రాజు కూడా గ్రహించాడు. అంటే అప్పుడు ఎంత దుఃఖంలో ఆయన ఉన్నట్టు. ఇప్పుడు మనం ఎవరి దగ్గరన్నా మరి మన ఇంట్లో ఏదైనా బాధ వచ్చినప్పుడు మనం ఏడ్చి ఎవరి దగ్గరికన్నా మాట్లాడటానికి పోయామనుకో, అప్పుడు ఏం అడుగుతారు? నీ ముఖం ఏంది ఎట్లా ఉంది అని అడుగుతారు. మరి ఆయన యెరూషలేము గురించి ఎంత బాధపడకపోతే రాజు కూడా ఆయన ముఖాన్ని చూసి, ఎందుకు ఇంత దుఃఖపడుతున్నావు, ఎందుకు నీకు వ్యాధి లేదు కదా, ఎందుకు నువ్వు ఇంత దుఃఖముఖంగా ఉన్నావని అడిగినప్పుడు ఆయన పట్టణాన్ని గురించే చెప్తున్నాడు. అగ్ని చేత కాల్చబడినాయి, పాడైపోయినవి, అందుకనే నాకు దుఃఖముఖము లేకపోవునని రాజుతో అంటిని. అప్పుడు రాజు ఏమి కావాలని నీవు మనవి చేయుచున్నావని నన్ను అడుగగా, నేను ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసి రాజుతో నీ సముఖమందు నేను దయ పొందిన ఎడల. ఎవరికి ప్రార్థన చేశాడంట? ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసి. ప్రార్థన చేయకపోతే అక్కడ రాజుకి మనసు కలగదు. ఆయన ప్రార్థన చేసుకొని వెళ్ళాడు కాబట్టి ఆ రాజుకు కూడా దేవుడు మరి మనసుని కలిగించాడు. మరి అట్లానే ఇంకొక వ్యక్తికి కూడా కనిపించాడు కదా రాజు దగ్గర. ఎవరు? మామూలుగా కనపడినప్పుడు జాలి కలిగింది రాజుకి, శాసనాన్నే మార్చడం జరిగింది. అలాగే నెహెమ్యాను చూసినప్పుడు రాజుకు కూడా మరి దయ కలిగింది. రాజుతో సముఖమందు నేను దయ పొందిన ఎడల నా పితరుల సమాధులుండు పట్టణమును తిరిగి కట్టునట్లుగా నన్ను యూదా దేశమునకు పంపుడని వేడుకొనుచున్నానని నేను మనవి చేసి తిని. అందుకు రాజు రాణి తన యొద్ద కూర్చుని ఉండగా, నీ ప్రయాణం ఎన్ని దినములు పట్టును, నీవు ఎప్పుడు తిరిగి వచ్చేదవని అడిగెను. అక్కడ గిన్నె అందించి ఆయన్ని అసలు రాజు కనికరిస్తాడా? ఎక్కడికి నువ్వు పోయేది అంటాడు ముందు. కానీ రాజు కనికరించాడంటే ఆయన ముందేం చేశాడు? దేవుని దగ్గర ఆయన తప్పులన్నీ ఒప్పుకున్నాడు, తన పిల్లల తప్పులు ఒప్పుకుంటున్నాడు, తన ఇశ్రాయేలు ప్రజల తప్పులు ఒప్పుకొని మరి దేవుని వైపు కన్నీళ్లు విడుస్తా ప్రార్థన చేశాడు. దేనికోసం? ఇంట్లో వాళ్ళ కోసం కాదు చేసింది. ఆ పట్టణము, ఏ పట్టణము? యెరూషలేము యొక్క ప్రాకారాలు పడగొట్టబడ్డింది, కాల్చబడిందని ఆయన అంత దుఃఖముఖము పట్టుకొని ఉన్నాడనమాట. నేను ఇంతకాలమని చెప్పినప్పుడు రాజు నన్ను పంపుటకు చిత్తము గలవాడాయను. ఆయన ఎన్ని రోజులు అని చెప్తే అన్ని రోజులు పంపటానికి రాజు కూడా ఇష్టపడ్డాడు. ఇదియుగాక రాజుతో నేను ఇట్లాంటిని, రాజుకు అనుకూలమైతే యూదా దేశమున నేను చేరు పర్యంతరము నన్ను దాటించినట్లుగా నది అవతలనున్న అధికారులకు తాకీదులను, పట్టణ ప్రాకారములకు మందిరముతో సంబంధించిన కోట గుమ్మములకును నేను ప్రవేశింపబోవు ఇంటికిని దూలములను మ్రానులను ఇచ్చినట్లుగా రాజుగారి అడవులను కాయు ఆసాపులకు ఒక తాకీదుని ఇయ్యుడని అడిగి తిని. అంతేకాదు ఆయన అడిగింది, నేను అక్కడ దాటినప్పుడు అక్కడ ఆ దేశంలో ఉండే వాళ్ళు కూడా నన్ను పోవటానికి అంగీకరించడానికి ఆ గుమ్మములు కాల్చబడి, ఆ కాల్చబడిన గుమ్మములు మళ్ళా పెట్టాలంటే కొంత చెక్క కావాలి అని అడిగినప్పుడు ఆ అడవిలో ఉండే వాళ్ళు కూడా ఒక తాకీదుని రాసి పంపటం జరిగింది. మరి నెహెమ్యా రాజు దయను కూడా పొందుకున్నాడు. ఎస్తేరు రాజు దయను కూడా పొందుకుంది. ఏంది, 3 రోజులు ఉపవాసం ఉండి ఆమె ప్రార్థన చేసి రాజు దయను పొందుకుంది. ఈయన ఆకాశం వైపు మరి కన్నులెత్తించి ఏడుస్తూ ప్రార్థన చేసి మరి దేవుని దగ్గర ఆయన ఉన్న తప్పులు ఒప్పుకొని, ఎన్నో మరి ఇంట్లో పిల్లల తప్పులు, మరి ఇశ్రాయేలు ప్రజల తప్పులు ఒప్పుకొని మరి రాజు కనికరం దేవుడి కనికరాన్ని కూడా పొందాడు. మనం ఎలా ఉన్నాము అనేది ఒకసారి పరీక్ష చేసుకోవాలి. అలాగే చాలా మంది ప్రార్థన చేసిన వాళ్ళు ఉన్నారు. హిజ్కియా కూడా 2 రాజులు 22 చూడండి. అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. మరి నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితునో. హిజ్కియా రాజయ్యుండి మరి దేవుణ్ణి ఆ ప్రశ్న అడుగుతున్నాడు అంటే ఆయన ఎంత నమ్మకంగా ఉండుంటాడు. మనం అడగగలమా దేవుణ్ణి? ఇప్పుడు మనం ప్రార్థించేటప్పుడు, మరి ఉపవాసం ఉండి మనం ప్రార్థించేటప్పుడు, దేవుడా నా పరిస్థితి మీకు తెలియదా, నేను ఎలాంటి దాన్నో మీకు తెలియదా, నా ప్రార్థన ఆలకించవనే ధైర్యం మనకుందా? ఆ ధైర్యం మనకు లేదు. హిజ్కియా రాజయ్యుండి కూడా దేవుడికి నమ్మకంగా జీవించాడు కావాలా. నీ దృష్టికి అనుకూలంగా సమస్తము నేను ఎట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. నా నీతి క్రియలను కూడా జ్ఞాపకం చేసుకోమంటాడు. మన నీతి క్రియలు ఏముంది? మురికి గుడ్డలు లాంటివని బైబిల్లో ఉంది. మరి మన ప్రార్థన ఆలకించాలంటే మనం హిజ్కియా లాగా మరి ధైర్యంతో దేవుణ్ణి అడిగే ప్రార్థనగా మనం ఉండాలి. అప్పుడు మనం ఎట్టుండాలి? మన జీవితంలో ధైర్యంగా అడగాలంటే మనం ఆయనకి నమ్మకంగా ఉండాలి. మరి ఎక్కడున్నా కూడా ఆయన నామ మహిమార్థంగా బ్రతకాలి, ఆయనకు సాక్షులుగా మనం ఉండాలి.
మనల్ని ఆయనకి ఇష్టమైన పాత్రలుగా మలుచుకోమని మనము అడగాలన్నమాట. ఆ తర్వాత మరి వెంటనే అతనితో ఇట్లను, నీ పితరుడైన దావీదుకు దేవుడు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడిచి చూచి తిని నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. వెంటనే వెంటనే మరి కన్నీళ్లు విడిచాడో లేదో మరి దేవుడు వెంటనే ఆయన ప్రార్థన ఆలకించి 15 సంవత్సరాల ఆయుష్ పొడిగించడం జరిగింది. మన ఉపవాస ప్రార్థన కూడా అలాగా ఉండాలి. హిజ్కియా ప్రార్థన లాగా ఉండాలి, తర్వాత నెహెమ్యా ప్రార్థన లాగా ఉండాలి. తర్వాత చాలా మంది ప్రార్థించారు. మరి దావీదు ప్రార్థించాడు కదా. 10:2, ఆ దినముల యందు దానియేలను నేను 3 వారములు దుఃఖప్రాప్తుడనైతిని. 3 వారములు గడచు వరకు నేను సంతోషముగా భోజనము చేయలేక ఇంటిని, మాంసము గాని ద్రాక్షారసము గాని నా నోటిలోనికి రాలేదు, స్నానాభిషేకములు చేసుకొనలేదు. ఆయన ఎవరి కోసం తీసుకెళ్లారు కదా? అక్కడ వాళ్ళు పడుతున్న బాధలు, వాళ్ళు అనుభవిస్తున్న హింసలు, ఆ ప్రజల కోసం ఆయన కూడా మరి ఇలాగా ప్రార్థిస్తున్నాడు. ఆ దినముల యందు దానియేలు నేను 3 వారములు దుఃఖప్రాప్తుడనైతిని, 3 వారములు గడుచు వరకు నేను సంతోషముగా భోజనము చేయలేక ఇంటిని, మాంసము గాని ద్రాక్షారసము గాని నా నోటిలోనికి రాలేదు, స్నానాభిషేకములు చేసుకొనలేదు. ఆయనకి ఎంత దుఃఖం మరి ఆ ప్రజల గురించి. మనకుందా సంఘం గురించి దుఃఖము ఉందా? సంఘక్షేమం గురించి దుఃఖం ఉందా? మరి పాస్టర్ గారు ఎంతో మరి మన కోసం ఏడ్చి ఏడ్చి టయానికి రావట్లేదు అని, ఏడ్చి ఏడ్చి టయానికి వస్తారా అని బాధపడి చనిపోయిన రోజులు ఉన్నాయి. తర్వాత మొదటి నెల 24వ తేదీ నేను హిద్దేకులను గొప్ప నదీ తీరమున ఉంటిని. నేను కన్నులెత్తి చూడగా నారబట్టలు ధరించుకొని ఒకడు కనబడెను. అతడు నడుమున మేలిమి బంగారు నడికట్టు కట్టుకొని ఉండెను. అతని శరీరము రక్తవర్ణపు రాతి వంటిది. అతని ముఖము మెరుపు వలె కనబడెను. అతని కన్నులు జ్వాలలమయమై దీపములను, అతని భుజములను పాదములను తళతళలాడుచు ఇత్తడి పోలి ఉండెను. ఎవరు కనపడ్డాడు? ఆయన ఉపవాసం ఉండి ప్రార్థిస్తే దేవుడే కనపడ్డాడు దానియేలుకి. మన ఉపవాస ప్రార్థనలో మరి దేవుడు మాట్లాడుతున్నాడా? నైటు రాత్రులు మరి మనం ఇక్కడ ఉపవాసం చేసి వెళ్తున్నాము, మరి హృదయము మరి పరిశుద్ధాత్మతో నడిపించబడుతుందా? దేవుడు మనతో మాట్లాడుతున్నాడా అనేది కూడా మనము పరీక్ష చేసుకోవాలి.
తర్వాత 14వ వచనం చూస్తే, ఈ దర్శనము సంగతి ఇంకా అనేక దినములు పర్యంతరము జరగదు, అయితే దినముల అంతమందు నీ జనులకు సంభవింపబోవు ఈ సంగతి నీకు తెలియజేయవచ్చినని అతడు నాతో చెప్పెను. అతడి మాటలు నాతో చెప్పగా నేను నా ముఖము నేలకు వంచుకొని మౌనినైతిని. దేవుడు కనపడి చెప్పినప్పుడు ముఖము నేలకు వంచుకొని మౌనిగా ఉన్నాడు. అసలు దానియేలు క్యారెక్టర్ ఏంటంటే అతి శ్రేష్ఠుడు ఆయన. 6వ అధ్యాయం 3వ వచనం చూస్తే, అధిపతులు తప్పకుండా వీరికి లెక్కలు ఒప్పజెప్పవలనని ఆజ్ఞ ఇచ్చెను. ఈ దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై ప్రధానులలోను అధిపతుల్లోను ప్రఖ్యాతి నొంది ఉండెను గనక రాజ్యమంతటి మీద అతని నియమింపవలనని రాజు ఉద్దేశించెను. అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడని రాజు కూడా గ్రహించాడు. మనము అతి శ్రేష్టమైన వాళ్ళని మన చుట్టుపక్కల వాళ్ళన్నా మనల్ని గ్రహిస్తున్నారా? వీళ్ళు ప్రార్థనకి వెళ్ళటం ఎందుకు వేస్టే అనుకుంటున్నారా మన గురించి? ఎందుకంటే ముందు పరలోక రాజ్యం చేరాలంటే ముందు మన ఇరుగు పొరుగు వారి సాక్ష్యం మనకు కావాలి. అప్పుడే మనం పరలోక రాజ్యానికి వెళ్ళేది. ఎందుకంటే మనల్ని అనేక మంది చూస్తూ ఉంటారు. ప్రార్థనకి వెళ్ళే వాళ్ళంటే అనేక మంది చూస్తుంటారు. అంటే వీళ్ళని చూసి మనం కూడా నేర్చుకుందామా అనే ఆలోచనతో చూస్తారు. వీళ్ళు ప్రార్థనకి వెళ్తారు కదా, వీళ్ళు ఎట్లా ఉంటారు అనే దాన్ని కూడా పరీక్ష చేస్తా ఉంటారనమాట. మరి రాజు మరి ఆ చెరగొని తీసుకొని వచ్చిన వారిలో దానియేలు ఉన్నాడు. దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు వీళ్ళందరూ ఆ చెరగొని తీసుకొచ్చిన వాళ్ళలో ఉన్నవారు అనమాట. అప్పుడు దానియేలుని రాజు చూశాడు. చూసి అతి శ్రేష్టమైన బుద్ధిని గ్రహించి ఆయన ఏం చేశాడంటే రాజ్యమంతటి మీద అతన్ని నియమించవాలని రాజు ఉద్దేశించెను. అందుక ప్రధానులు అధిపతులను రాజ్య పాలన విషయంలో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలనని ఉండి తగిన హేతువు కనిపెట్టాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఆయన దగ్గర ఏ తప్పు కూడా కనపట్టలేదు దానియేలు దగ్గర. ప్రార్థన చేయకూడదు ఏ దేవుడికి అన్నా కూడా, నేను ఇంకా అవన్నీ చదవట్లేదు, ఏ దేవుడికి ప్రార్థన చేయొద్దు అన్నా కూడా దానియేలు దినానికి 3 సార్లు ఆ యెరూషలేము తట్టు తిరిగి కిటికీ వైపు తిరిగి 3 సార్లు ప్రార్థించేవాడంట. అందువల్లనే దానియేలు సింహబోన్లో వేయాల్సి వచ్చింది. సింహబోన్లో వేసినప్పుడు కూడా రాజు ఆయన్ని గ్రహించింది ఏంటంటే ఆయన దేవుడు గొప్పవాడని రాజు గ్రహించి, దానియేలు నీ దేవుడు నిన్ను రక్షించలేదా అని అడుగుతాడు ఉదయాన్నే లేసొచ్చి. అప్పుడు ఆయన కూడా దేవుణ్ణి నమ్మినట్లుగా అర్థమవుతుంది అక్కడ. ఆ ప్రజలు కూడా దానియేలును చూసి దేవుణ్ణి నమ్మారు. మనల్ని చూసి ఎవరు నమ్ముతున్నారు? మనల్ని చూసి ఎవరు వీళ్ళు నీతిమంతులు, వీళ్ళు ప్రార్థనకి వెళ్తున్నారు, వీళ్ళలాగా మనం ఉండాలని అనుకుంటున్నారు. మనం కూడా ఆలోచించుకోవాలి. అలాగే మన ప్రార్థనలు కూడా దేవుడు ఆలకిస్తున్నాడా లేదా, మన హృదయం ఎలా ఉంది? హృదయం మనందరికి తెలుసు. మన హృదయం ఇప్పుడు ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్నాము కానీ మన హృదయంలో ఏ తలంపులు వస్తున్నాయో అందరికీ తెలుసు. అవి దేవునికి అనుకూలంగా ఉంటున్నాయా? నేను ఇంత ప్రయాస పడుతున్నాను, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాను, నా మొర దేవుడు ఆలకిస్తున్నాడా లేదా అనేది కూడా మనం పరీక్ష చేసుకోవాలి. మరి రక్షణ పొందని వారు ఉంటే రక్షణ పొందాలి. ఇది అనుకూల సమయం. ఇది పొందామంటే మనం మన పట్ల ఏదో ఒక ప్రణాళిక దేవుడు వేసి ఉంటాడు. ఆ ప్రణాళిక మనం నెరవేర్చాలి. మరి ఇంకా రక్షణ పొందవాలి. నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి పాస్టర్ గారికి, మిత్ర పాస్టర్కి, మీకు అందరికీ వందనాలు. చిన్న ప్రార్థన చేసుకొని ముగిస్తాను. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియా పరలోకపు తండ్రి, మా యేసయ్య, మీకు వెళ్ళలేని వందనాలు, కృతజ్ఞత, స్తుతులు, స్తుతులు, స్తోత్రాలు, వందనాలు నాయన. ఈ రీతిగా ప్రభా ఈ వాక్యం చెప్పడానికి నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి వందనాలు తండ్రి. ప్రభా చెప్పిన నేను కూడా ప్రభా ఇలాగ జీవించాలి నాయన. ప్రభా మరి నాయన మీకు ఇష్టమైన పాత్రగా నన్ను మలుచుకోండి, నా పట్ల మీ చిత్తం నెరవేర్చండి నాయన. ప్రభా చేరి వచ్చిన ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా ప్రార్థనలు ఆలకించమని తండ్రి, మాకు జవాబిచ్చే దేవుడు అని ప్రభా మీ వైపు చూస్తూ నమ్ముట మీ వలన అయితే సమస్తము సాధ్యమని చెప్పిన ప్రభా మీ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ నా చిన్న ప్రార్థన ఆలకించమని యేసుక్రీస్తు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.